హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాము, ఆరోగ్యంగా ఉందాం. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజైతే ఈ వీడియోలో శ్రీరామనవమికి ప్రత్యేకంగా చేసే ప్రసాదాలు తయారీ విధానాన్ని గురించి తెలుసుకుందామండి. పానకం, వడపప్పు, చలిమిడి, నీరు మజ్జిగ ఇలా ఇవైతే చూపిస్తున్నానండి. ఇవి కాక మీరు ఇంకేం చేస్తారో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇక్కడ నేను ముందుగా వడపప్పుని తయారు చేసి చూపిస్తానండి. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుని అరగంట సేపు నానబెడితే సరిపోతుంది. 2-3 సార్లు కడిగేసి నీళ్లు వంపేసి తీసుకోవాలండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అస్సలు నీళ్ళు ఉండకూడదండి పప్పులో, పూర్తిగా నీళ్ళన్నీ తీసేయాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ తరుగు, తర్వాత పచ్చి కొబ్బరి తురుమండి పావు కప్పు వేసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము పావు కప్పు వేసుకోవాలి. తర్వాత కీరా ముక్కలండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర అండి, బాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా మామిడికాయ తురుము కూడా వేసుకోవాలండి. మామిడికాయ తురుము లేకపోతే నిమ్మరసం వేసుకోవచ్చండి. బాగా కలిపేసి నైవేద్యంగా పెట్టడమే, అంతే అండి ఈ వడపప్పు తయారు చేయడం. మేమైతే శ్రీరామనవమికి ఈ విధంగానే చేస్తామండి వడపప్పుని. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. వేరే పూజల్లో అయితే మేము ఈ విధంగా ప్లెయిన్ పెసరపప్పు అలాగే బెల్లం ముక్క వేసి నైవేద్యంగా పెడతామండి. ఈ ప్లెయిన్ వడపప్పుని నైవేద్యంగా పెడతాము. శ్రీరామనవమికి మాత్రం ఈ విధంగానే అన్నీ వేసి తయారు చేసుకుంటాము. ఇక శ్రీరామనవమికి చేసే పానకము ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికి మిక్సీ జార్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 5-6 యాలకులు, 1 టేబుల్ స్పూన్ శొంఠి పొడి, 1 టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దానిలోకి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు బెల్లానికి కప్పు నీళ్లు పోసి నాననివ్వాలండి. బెల్లం కరిగించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే కరుగుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక పాత్ర తీసుకుని ఈ కరిగిన బెల్లాన్ని వడగట్టుకోవాలి. నలకలు సన్నని ఇసుక ఉంటుందండి, అదంతా వెళ్ళిపోతుంది. తర్వాత 2 కప్పుల నీళ్ళు అయితే పోసుకోవాలండి. మొత్తము మనము హాఫ్ కప్పు బెల్లానికి 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని ఇందులో వేసి కలిపేసుకోవాలండి. నేను తీసుకున్న హాఫ్ కప్పు బెల్లానికి 3.5 కప్పుల నీళ్లు సరిపోతాయి. పానకానికి తీపి కరెక్ట్గా సరిపోతుందండి ఈ కొలతల ప్రకారం నీళ్లు పోస్తే.
ఈ పానకంలోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ పానకంలో ఒక తులసాకు వేసి నైవేద్యంగా సమర్పించుకోవాలండి.
ఇప్పుడు పచ్చి చలిమిడి ఎలా చేయాలో చూద్దామండి. ఒక పళ్ళెం తీసుకుని హాఫ్ కప్పు బియ్య పిండి తీసుకోవాలండి. అదే వరి పిండి అండి. ఇంట్లో పట్టించిందైనా సరే, బజార్లో కొన్నదైనా వేసుకోవచ్చు. దానికి పావు కప్పు బెల్లం వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని 4-5 యాలకులు, పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకున్న జార్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న బెల్లము అలాగే బియ్యపిండి పొడి వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం బాగా కలుస్తుంది ఈ విధంగా మిక్సీ చేయడం వల్ల. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోసుకోవద్దండి, పలచన అయిపోతుంది. కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరిస్తూ ఉండ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యి వేసుకోవాలండి. ముందు వేయడం మర్చిపోయాను, ఇప్పుడైనా వేసి కలుపుకోవచ్చులేండి, అందుకే వేస్తున్నాను. వేసి బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి అంతా పిండిలో బాగా కలిసేటట్టు కలిపిన తర్వాత చక్కగా ఉండ చేసేసుకోవాలండి. అంతే అండి, పచ్చి చలిమిడి ఈ విధంగానే మేము చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చలిమిడి కూడాను. శ్రీరామనవమికి పచ్చి చలిమిడిని మేము ఈ విధంగానే చేసుకుంటామండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్స్లో నాకు తెలియజేయండి. శ్రీరామనవమికి గుళ్ళల్లో నైవేద్యంగా పెట్టి భక్తులకి ఇచ్చే నీరు మజ్జిగను ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఈ నీరు మజ్జిగ తయారు చేసుకోవటానికి ఈ విధంగా మిక్సీ జార్లో కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్క, 2 రెమ్మల కరివేపాకు, 4-5 పుదీనా ఆకులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పెరుగు వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. తర్వాత 1 కప్పు పెరుగు తీసుకుని బాగా చిలుక్కుని 3 కప్పుల నీళ్లు పోసుకుని పల్చగా చేసుకోవాలి. దీనిలోకి ఇందాక మనం మిక్సీ పట్టిన పేస్ట్ అంతా వేసేసుకోవాలండి. అంతే. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. బాగా కలిపేసుకోవాలండి. 1 కప్పు పెరుగుకి 3 కప్పుల నీళ్లు పోసుకోవాలండి. ఇది చాలా పల్చగా ఉండాలండి.
ఈ నీరు మజ్జిగలోకి పావు టేబుల్ స్పూను ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ మజ్జిగలో.
నీరు మజ్జిగ కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా గ్లాసుల్లో పోసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. ఈ విధంగా గుళ్ళల్లో అయితే మజ్జిగ తయారు చేసి ఇస్తూ ఉంటారు. అంతే అండి, శ్రీరామనవమికి తయారు చేసే ప్రసాదాలు, శ్రీరామనవమికి చేసే ప్రత్యేక ప్రసాదాల తయారీ విధానం అయితే చూపించానండి. మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. Thank you for watching.